హాయ్ అండి, ఇదిగోండి ఈ బండి చూస్తున్నారు కదా, ఇది డచ్ ఫర్ సామే కంపెనీ వాళ్ళది, రెండు వేల ఇరవై మోడలు, ఫార్టీ ఫైవ్ హార్స్ పవర్లో వస్తుంది. ఈ బండి చూడండి, ఫ్రంట్ టైర్స్ అంటే ఏం లేదులే కానీ బ్యాక్ టైర్ చూడండి థర్టీ పర్సెంట్ ఉంది. ఈ బండి మనకి మైలేజ్ పరంగా చాలా ఉపయోగపడుతుందండి. ఈ బండి మనం మైలేజ్లో రోడ్డు తోలకానికి కానీ గొర్రె తోలకానికి కానీ ఎట్లా అయినా సరే బాగా ఉపయోగపడుతుంది. ఈ బండి కాస్ట్ మూడున్నర లక్షలు చెప్తున్నామండి. ఈ బండి మనకి ఈశ్వర్ అగ్రో ట్రాక్టర్స్ పిడుగురాళ్ళ Eicher ట్రాక్టర్ షోరూంలో మీకు లభిస్తుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మా యొక్క నంబర్ను కాంటాక్ట్ చేయండి, nine four nine zero six four two double eight four. Dutch for సామే రెండు వేల ఇరవై మోడల్ బండి అండి ఇది. హాయ్ అండి, నా పేరు మోహన్, Eicher ట్రాక్టర్ షోరూమ్ పిడుగురాళ్ళ. ఇదిగోండి మనకి four seven five D I Yuvo power స్టీరింగ్తో ఈ బండి మనకి ఇక్కడ లభిస్తుంది. రెండు వేల పదిహేడు మోడల్ బండి అండి ఇది. మీరు ఫ్రంట్ టైర్ చూసుకోండి, సీల్ టైర్ ఉందండి. అలాగే బ్యాక్ టైర్ చూసుకోండి, బ్యాక్ టైర్ కూడా థర్టీ పర్సెంట్ మనకి టైర్ లభిస్తూ ఉందండి. రెండు వేల పదిహేడు మోడల్ ఇది మనకి మూడు లక్షల పదివేలు చెప్తున్నామండి. ఏదైనా అవకాశం ఉంటే రండి ఇక్కడికి, మనం చూసి మాట్లాడదాం. ఒక పదహైదు వేలు అటు ఇటుగా ఉంటుంది ఖచ్చితంగా. ఈశ్వర్ ఆగ్రో ట్రాక్టర్స్ పిడుగురాళ్ళ నందు రెండు వేల పదిహేడు మోడల్ ఫోర్ సెవెన్ ఫైవ్ యువో. అలాగే ఇదే ఇంకొక బండి కూడా మనకి బ్యాక్ సైడ్ లభిస్తుంది మీకు. ఇక్కడికి వస్తే మీరు సందర్శిస్తే మీకు ఖచ్చితంగా అన్ని బళ్ళు కూడా మీకు విడివిడిగా మీకు చూపించడం జరుగుతుంది. X M eight four three X M రెండు వేల పదిహేను model, front tyre thirty to forty percent ఉంది. Back tyre seal tyre rebutton tyre ఉంది. ఎయిట్ ఫోర్ త్రీ ఎక్స్ఎం రెండు వేల పదిహేను మోడల్. ఈ బండి ఇంజిన్ పికప్ కానీ గేర్ బాక్స్ కానీ జబర్దస్త్గా ఉందండి. ఇది మనకి ఎక్కడ లభిస్తుందంటే Eicher tractor showroom Piduguralla, Eshwar agro tractors Eicher tractor showroom Piduguralla నందు మనకి ఇది లభిస్తుంది. ఈ ట్రాక్టర్ యొక్క కాస్ట్ అయితే రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నానండి. మీకు కావాల్సిన వారు ఎవరైనా ఉంటే మా యొక్క నంబర్ను మీరు కాంటాక్ట్ చేయండి, nine four nine zero six four two double eight four. నా పేరు మోహన్ అండి. యూట్యూబ్లో ఇప్పటికే చాలా మీకు యూట్యూబ్లో ఈ ట్రాక్టర్ల గురించి చాలాసార్లు వివరించడం జరిగింది. మీకు ఏ ట్రాక్టర్ కావాలన్నా సరే నా నంబర్ని సందర్శించండి, ఖచ్చితంగా మీకు చేసి పెడతాను హండ్రెడ్ పర్సెంట్ అండి.